Hello friends, welcome back to our channel. ఒక ముస్లిం యువతి ట్రైన్లో చేసిన పని ప్రశంసలు అందుకుంటోంది. ఒక ట్రైన్ వెళ్తున్న కొందరు విద్యార్థులు నిలబడి కాలేజ్కు వెళ్తుండగా కొందరు ఆకతాయి కుర్రాళ్లు వచ్చి వారి వెనుక నిల్చుని చాలా అసభ్యకరంగా ప్రవర్తించారు. అక్కడక్కడ చేతులు వేయడం ఇలా చేస్తున్న సమయంలో పాపం ఆ అమ్మాయిలు ఏం చేయాలో తెలియక ముందుకు జరుగుతూ వెళుతుంటే వారు కూడా మరింత ముందుకు వెళుతూ రోజు అలానే చేస్తున్నారు. అయితే ఇది గమనించిన ఒక ముస్లిం టీచర్ ఆ ఆకతాయిలను అక్కడే చెప్పు తీసుకొట్టి పక్కనే ఉన్న పోలీస్ స్టేషన్కు తీసుకువెళ్ళింది. దాంతో మరలా అలాంటి వారు ఇలా ఆకతాయి పనులు చేయడానికి భయపడతారు. ఇక మరో యువతి బస్సులో దారుణం చేసింది. విషం తాగి బస్సులోనే ఓ యువతి ఆత్మహత్యకు పాల్పడింది. ఈ విషాద సంఘటన తమిళనాడులో జరిగింది. నీలగిరి జిల్లా ఊటీ నుంచి ప్రభుత్వ ఏసీ బస్సు శనివారం రాత్రి బయలుదేరి ఆదివారం ఉదయం నాగర్కోయిల్కు చేరుకుంది. బస్సులోని ప్రయాణికులు అందరూ దిగగా ఓ యువతి మాత్రం నిద్రపోవడాన్ని కండక్టర్ గమనించారు. ఆమె దుప్పటి కప్పుకుంది. ఆమెను లేపేందుకు ప్రయత్నించిన కండక్టర్ దుప్పటి లాగారు. ఆమె నోరు ముక్కు నుంచి నొరగలు రావడం గమనించి షాక్ అయ్యాడు. వెంటనే వడచ్చేరి పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు అక్కడకు చేరుకుని యువతి మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఆమె బ్యాగ్ను పరిశీలించిన పోలీసులు అందులోని గుర్తింపు కార్డు ద్వారా ఆ యువతి కోయంబత్తూరు జిల్లా సెట్టియార్ తోటం గ్రామానికి చెందిన 22 ఏళ్ల ముత్తు సెల్విగా గుర్తించారు. కోయంబత్తూరులోని ఓ నగల దుకాణంలో పనిచేస్తున్న ఆమె వారం క్రితం బంధువు వివాహం కోసమని సెలవు తీసుకుంది. అనంతరం మరో 2 రోజులు సెలవు పొడిగించుకుందని, దుకాణంలో ఆమె పనిచేస్తున్న విభాగం నుంచి వేరే విభాగానికి మార్చడంతో మనస్తాపం చెందిందని, ఆమె వెళ్లే సమయంలో విషపూరిత ద్రావకం తీసుకువెళ్లినట్లు పోలీసుల విచారణలో తేలింది. ఆమెకు 4 నెలల క్రితం వివాహమైంది. భార్య భర్తల మధ్య చోటు చేసుకున్న విభేదాలతో ఆమె ఆత్మహత్యకు పాల్పడిందా లేక మరేదైనా కారణముందా అన్న కోణంలోనూ పోలీసులు దర్యాప్తు చేపట్టారు. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.